అందరికీ నమస్కారం. నేను Yens media నుండి మాట్లాడుతున్నాను. చిలకలూరుపేటలో పదిహేడవ తారీఖున Prajaagalam సభ అద్భుతంగా జరిగింది. అయితే ఈ సభలో భద్రతా లోపాలు చాలా కొట్టొచ్చినట్టు కనిపించాయి. దేశ ప్రధానమంత్రే పాల్గొన్న సభలో పోలీసుల భద్రతా వైఫల్యం కారణం ఏంటన్నది అందరూ ఆలోచిస్తున్నారు. కొంతమందికైతే పోలీసులు పనిగట్టుకుని కావాలనే వైఫల్యం చెందేలా చేశారు అన్న వినికిడి కూడా ఉంది. అయితే నిజానిజాల్ని ఒకసారి పరిశీలిద్దాం. సభ ముగిసిన వెంటనే ఇంటెలిజెన్స్ బ్యూరో కేంద్రానికి ఒక నివేదిక అయితే సమర్పించింది. ఆ నివేదికలో తెలిసిన విషయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే ఇది సామాన్యులు అటెండ్ అయింది కాదు, సాక్షాత్తు దేశ ప్రధాని అటెండ్ అయింది. అందున ఇంకా పెద్ద నాయకులు కూడా ఉన్నారు. అందులో ఎస్పీజీ పర్వ్యూలో ఉన్న చంద్రబాబు నాయుడు కూడా ఉన్నారు. అంటే భద్రతకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నిజానికి ఈ భద్రత పేరు చెప్పే పోలీసులు కొంతమందిని అడ్డగించారని కూడా వచ్చింది. ఇంటెలిజెన్స్ బ్యూరో ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం సభ జరుగుతున్నప్పుడు కానీ, సభ జరగడానికి ముందు కానీ, సభ జరిగిన తర్వాత కానీ చాలా వైఫల్యాలు ఉన్నట్టు నివేదిక వచ్చింది. మొట్టమొదటిది, వివిఐపి గ్యాలరీల్లోకి సామాన్య కార్యకర్తలు జనం ఎలా చొచ్చుకు వెళ్ళారు, ఎందుకు చొచ్చుకు వెళ్ళారు, పోలీసులు ఎందుకు ప్రేక్షక పాత్ర వహించారు ఒకటి, ఆ సమయంలో అక్కడ ఎవరూ అధికారులు లేకపోవడం, ఈ రెండింటిపైన కంప్లైంట్ వెళ్ళింది. అలాగే ప్రసంగాలు జరుగుతున్నప్పుడు వాటర్ బాటిల్స్ని స్టేజ్ మీదకి విసరడం కూడా జరిగింది. ఇది నిజంగా యాక్సెప్టబుల్ కాదు. ఎందుకంటే ప్రధానమంత్రికి భద్రత చాలా ఇంపార్టెంట్. అటువంటి సమయంలో బాటిల్స్ విసురుతుంటే వాళ్ళని అడ్డుకోవడానికి ఎటువంటి భద్రతా చర్యలు లేవు అంటే ఇది ఓపెన్గా చెప్పాలంటే పోలీస్ వైఫల్యమే.
ఇక రెండవది, ఇష్టం వచ్చినట్టు ఈ జనాలు అక్కడున్న టవర్స్ని ఎక్కేయడం, సౌండ్ టవర్స్ అవి ఉన్నాయి కదా, ఆ టవర్స్నే ఎక్కేయడం. మొట్టమొదటిగా సౌండ్ సర్క్యూట్ ప్రాబ్లము pavankalyan మాట్లాడుతుండగా వచ్చింది. ఇక ఉపేక్షించలేని ప్రధానమంత్రి స్వయంగా వచ్చి జనాలను దిగమని, అది మంచిది కాదని తను కూడా వాళ్ళని అభ్యర్థన చేయడం జరిగింది. అంటే పోలీసులు ప్రధానమంత్రి ఎస్పీజీలో ఉన్న ప్రధానమంత్రే భద్రతా వలయం దాటొచ్చి మరీ చెప్తున్నంత వరకు కూడా పట్టించుకోకుండా ఉన్నారు అంటే ఇది కూడా ఒక ముఖ్యమైన వైఫల్యంగానే వస్తుంది. ఇక ఆయన మాట్లాడుతున్నప్పుడు, అంటే మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు, చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నప్పుడు కూడా సౌండ్ కార్డ్స్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. ప్రజలు ఆర్ రాదర్ కార్యకర్తలు కొంతమంది ఆ సౌండ్ సిస్టమ్స్ ఉన్న చోటకి చొచ్చుకెళ్ళిపోవడం, తోపుడు చేయడం, ఈ అన్నిటి మూలంగా అక్కడ ఆ కేబుల్స్కి అయ్యి ప్రాబ్లం అయ్యి సిస్టమ్స్ పనిచేయకుండా పోయినాయి కొంత టైం. అది ఏ కొన్ని క్షణాలో లేకపోతే ఒక నిమిషం కాదు, ప్రధానమంత్రి మాట్లాడుతున్నప్పుడే దాదాపు మూడున్నర నిమిషాలు ఆగిపోయింది అంటే ఆలోచించాలి. ఇది కూడా ఒక భద్రతా వైఫల్యం. అంతేకాకుండా ట్రాఫిక్, అసలు అటు పద్నాలుగు కిలోమీటర్లు ఇటు పద్నాలుగు కిలోమీటర్లు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోవడం, జనాలు వివిఐపీలే వాళ్ళే స్వయంగా చెప్తున్నారు, ఒకటిన్నర కిలోమీటర్ నడిచి లోపలికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు గ్యాలరీ దగ్గరికి వెళ్ళలేక మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఇది నిజంగా హర్షణీయం కాదు. వివిఐపీలకు కేటాయించిన పార్కింగ్ ప్లేస్లో జనం తండోపతండాలుగా నుంచుండడం, వివిఐపీలు కనీసం ఎదరికి వెళ్ళే అవకాశం లేక ఒక్క ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళి వాళ్ళకు వాళ్ళగా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం కూడా జరిగిందంటే పోలీసుల వైఫల్యమే. అంతేకాదు, వివిఐపీలు కొంతమంది చెప్తున్నది ఏంటంటే అక్కడ ఎక్కువ మంది పోలీసులు లేరు, నలుగురు ఐదుగురు నుంచి మాట్లాడుకుంటున్నారు. ఏంటయ్యా ఇదనంటే మాకు సరైన భద్రత ఇవ్వడానికి జనం లేరండి, మా దగ్గర ఆ ఫోర్స్ లేదండి అంటున్నారు. ఇంతకంటే అపహాస్యం పాలు చేయగల విషయం ఏదైనా ఉందా? ప్రధానమంత్రి వస్తే మనం మన స్టేట్లో ఆయనకి సెక్యూరిటీ ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే ఇది నిజంగా సిగ్గుచేటు. ఈ భద్రతా వైఫల్యం గురించి కూడా ఢిల్లీకి ఐబీ ఫిర్యాదు చేసింది.
ఇక ఇది ఒకటి ఐబీ ఫిర్యాదు చేయడం. ఇంతేకాకుండా కూటమిలోని మూడు పార్టీలకు కూడా రాష్ట్రంలో ఉన్న చీఫ్ ఎలక్షన్ కమిషన్ని కలిసి వాళ్ళు కూడా మరిన్ని విషయాల గురించి ప్రూఫ్స్తో సహా ఆయనకి సబ్మిట్ చేయడం జరిగింది ఒక కంప్లైంట్. వాళ్ళు మరికొన్ని ఈ ప్రధాన వైఫల్యాలే కాకుండా మరికొన్ని కూడా యాడ్ చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే pavankalyan పుష్పగుచ్చం ఇవ్వడానికి, చంద్రబాబు నాయుడు మొమెంట్ ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా వీళ్ళు భద్రత పేరు చెప్పి పోలీసులు వాళ్ళని స్టేజ్ మీదకి వాటిని తీసుకెళ్లకుండా ఆఫ్ చేసి మేము పంపిస్తామని చెప్పేసి ముందు చెప్పారట. తీరా ప్రైమ్ మినిస్టర్కి ఆ సన్మానాలు ఇవి చేసే టైంకి అవి అక్కడ లేకపోవడంతో అవి క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. అప్పటికి అనౌన్స్ చేసినా సరే పుష్పగుచ్చం చేతిలో పెట్టలేని pavankalyan, మూమెంట్ ఇవ్వలేని చంద్రబాబు నాయుడు. ఇది కొంచెం అనుమానాలకు కూడా దారితీసింది. కావాలనే వీళ్ళు ఏమన్నా ఇది చేశారా అన్నది. అంతేకాకుండా బస్సుల్ని ఆఫ్ చేయడం, జనాల్ని నడిచి వెళ్ళమని చెప్పడమే కాకుండా ఆ వస్తున్న వాళ్ళని కూడా పోలీసులే అడ్డగించి ఆఫ్ చేసేయడం, దూరంగా వాళ్ళని లోనకు కూడా రానివ్వకుండా చేయాలని ప్రయత్నం చేయడం, ఇటువంటివి కూడా చాలా జరిగాయి. ఇక సౌండ్ సిస్టమ్ దగ్గర అయితే ముందు మేము అంటే ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు వాళ్ళు మేము చేసుకుంటాం అంత అంటే మీరు కాదు, మీకు సంబంధం లేదు, ఇదంతా మేమే చూడాలి, ఇక్కడ భద్రత చాలా ఇంపార్టెంట్ అని చెప్పిన పోలీసులు అక్కడ గ్యాలరీల దగ్గర జనం చొచ్చుకుని వచ్చేస్తూ దూకుతూ ఉంటే వాళ్ళు పట్టించుకోకుండా నిలబడిపోవడం, ఇది కూడా కొన్ని అనుమానాలకు దారితీస్తుంది. NDA కూటమిలోని మూడు పార్టీల పెద్దలు కూడా రాష్ట్ర చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని కలిసి ఈ భద్రతా వైఫల్యాల మీద, లోపాల మీద వాళ్ళు కంప్లైంట్ చేయడమే కాకుండా ముఖ్యంగా ముగ్గురు అధికారులని సస్పెండ్ చేయాలని వారు కోరుతున్నారు. అందులో మొదటి వ్యక్తి ఇంటెలిజెన్స్ డిఐజీ ఆంజనేయులు గారు, ఆ తర్వాత డిఐజీ పాలరాజు గారు, అంతేకాకుండా పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి, వీళ్ళ ముగ్గురిపైన కూడా వేటు వేయాల్సిందిగా, లేకపోతే పోలీసు వ్యవస్థ సరిగా పనిచేయదు, ఎలక్షన్స్ సజావుగా సాగనివ్వదని వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. ఇదే విషయమై ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా ఉందని, వాళ్ళు తప్పకుండా ఒక యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని ఈ కూటమి పెద్దలకి చెప్పడం జరిగిందని చెప్పేసి తెలుస్తుంది.
ఇక మరొక విషయం ఏంటంటే, ఇవన్నిటిని పక్కన పెడితే bjp రాష్ట్ర శాఖే స్వయంగా ఒక నివేదికను తయారు చేసి సెంటర్లో ఉన్న bjpకి పంపించడం జరిగింది. అసలు ఎటువంటి దుర్మార్గాలకి ఈ పోలీసు వ్యవస్థ పాల్పడింది, సభను సజావుగా జరగకుండా చేసింది అన్న విషయాలను పూసగుచ్చినట్టు చాలా విషయాలు రాసి వాళ్ళు వాళ్ళ పెద్దలకు పంపించడం జరిగింది. అది కూడా చీఫ్ ఎలక్షన్ కమిషన్కి అటువైపు నుండి వెళ్తుంది. మొత్తం మీద ఈ ముగ్గురు అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్లలో గుబులు ప్రారంభమైందని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఏ క్షణాన్నైనా సరే ఈ ముగ్గురు అధికారుల మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, ఇది ఖచ్చితం అని చెప్పేసి వినిపిస్తుంది. Thank you.